కాళేశ్వరంలో రెండో రోజైన శుక్రవారం 1,20,000 మందికి పైగా భక్తులు పుష్కర స్నానాలు చేశారు. మండే ఎండలను లెక్కచేయక కుటుంబ సమేతంగా తరలివస్తున్నారు. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క త్రివేణి సంగమంలో పుణ్యస్నానం ఆచరించారు. భక్తుల కోసం అన్ని ఏర్పాట్లు చేసినట్లు పేర్కొన్నారు.
దక్షిణ కాశీగా ప్రసిద్ధి పొందిన కాళేశ్వరంలో ఆధ్యాత్మిక చైతన్యం వెల్లివిరుస్తోంది. త్రివేణి సంగమంలో భక్తి శ్రద్ధలతో భక్తులు పుణ్యస్నానాలు చేస్తున్నారు. రాష్ట్రం నలుమూలల నుంచే కాకుండా ఆంధ్రప్రదేశ్ నుంచి పెద్ద సంఖ్యలో పుష్కర స్నానాలకు తరలి వస్తున్నారు. 2 రోజుల్లో ఇప్పటి వరకు 2 లక్షలకు పైగా భక్తులు కాళేశ్వరానికి విచ్చేశారు. మండే ఎండల్ని సైతం లెక్క చేయక కుటుంబ సమేతంగా వచ్చి స్నానాలు చేసి కాళేశ్వర ముక్తీశ్వర స్వామిని దర్శించుకుంటున్నారు.
సరస్వతి పుష్కరాలకు కుటుంబంతో రావడం చాలా ఆనందాన్ని కల్పిస్తుంది. ఇక్కడ వాతావరణం కూడా చాలా బాగుంది.
నేను కాకినాడ ఆర్టీసీ డిపోలో కండక్టర్గా వర్క్ చేస్తున్నానండి. కుంభమేళాకి వెళ్ళొచ్చాము. ఈ సరస్వతి పుష్కరాలు కూడా చూద్దామని వచ్చాము. చాలామంది వచ్చామండి కాకినాడ నుంచి. చాలా ఏర్పాట్లు అవి చాలా బాగున్నాయి. కాళేశ్వరం ఈశ్వరుడు గుడి అవన్నీ చూద్దామని, వేములవాడ అవన్నీ చూద్దామని వచ్చాము. ఏర్పాట్లు అవి చాలా బాగున్నాయి.
నదీ పుష్కరాలలో మంచి అరేంజ్మెంట్ చేసేందుకు thanks.
చాలా సంతోషమైంది మాకు ఇక్కడికి వచ్చి స్నానాలు చేసేవరకల్లా. జనాలు కూడా మంచిగురు, వాతావరణం కూడా మంచిగా ఉంది. వాళ్ళ మాకు కూడా వచ్చినందుకు చాలా తృప్తి అయింది.
మీరు ఈ ప్రేక్షకులను బాగుంది.
నీళ్ళు కూడా బాగున్నాయి.
కుంభమేళ కూడా వెళ్ళినాము. ఆడ చాలా ఇబ్బందులు అయినాయి, కానీ ఇక్కడ బాగానే ఉంది, చాలా బాగుంది ఇక్కడ.
ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కుటుంబ సమేతంగా వచ్చి సరస్వతి అమ్మవారిని దర్శించుకుని నదిలో పుష్కర స్నానం చేశారు. సరస్వతి పుష్కరాల కోసం ప్రభుత్వం అద్భుతమైన ఏర్పాట్లను చేసిందని తెలిపారు. ఇది Telangana ప్రజల అదృష్టమని అన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం అంతా కూడా పెద్ద ఎత్తున ఈ పుష్కర కార్యక్రమాలు ఏర్పాటు చేయటమే కాకుండా ఇక్కడికి వచ్చే వేలాది మంది భక్తుల కోసం కావాల్సిన ఏర్పాట్లు కూడా అద్భుతంగా చేశారు. కొన్ని వేల మంది ఉండటానికి కావాల్సిన ఏర్పాట్లు చేశారు. ఫస్ట్ టైం టెంట్ సిటీ అని ఒక ప్రత్యేకంగా ఒక సిటీనే నిర్మించారు ఇక్కడ. అట్లా ఇక్కడికి వచ్చేటువంటి వేలాది మంది భక్తులకి అన్నదాన కార్యక్రమం కూడా పెద్ద ఎత్తున ఏర్పాటు చేస్తాం. భద్రతా ఏర్పాట్లు కానీ, లేకపోతే పారిశుద్ధ ఏర్పాట్లు కానీ, ఇక్కడ నదిలో జరిగేటువంటి కార్యక్రమాలకు సంబంధించినటువంటి పూజా కార్యక్రమాలకు సంబంధించి కానీ అన్నీ కూడా చాలా నిష్ఠతో, నిబద్ధతతో, మంచి సంకల్పంతో బాగా చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇంత పెద్ద ఎత్తున జనం భారీగా కదిలి వస్తూ ఉన్నారు. ఇది 12 రోజులు జరగబోతా ఉంది. నేను 15వ తారీఖు నుంచి మొదలుపెట్టి ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి.
కాళేశ్వరంలో రాష్ట్ర కారాగార శాఖ my nation prisons పేరుతో స్టాల్స్ ను ఏర్పాటు చేసింది. ఈ స్టాల్లో ఖైదీలు తమ నైపుణ్యంతో రూపొందించిన పర్యావరణ హిత ఉత్పత్తుల్ని సందర్శకులకు అందుబాటులో ఉంచారు. సరస్వతి ఘాట్లో వేద పండితులు నిర్వహించిన పుష్కర హారతి భక్తుల్ని పులకింపజేసింది. కాశీహారతిని తలపించింది. నేటి నుంచి సోమవారం వరకు భక్తుల రద్దీ అధికంగా ఉంటుందని అధికారులు భావిస్తున్నారు.